అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ధృతరాష్ట్రసుతో బలి అన్నారు. బలం అంటే ఏమిటో వాళ్ళకి తెలియనట్టు. దుర్యోధన మహారాజు గారండి, ధృతరాష్ట్రుడు గారి కొడుకు, చాలా బలశాలి లేండి. ఆయన ఇక్కడ విహరిద్దామని అనుకుంటున్నాడు, తప్పుకోండి. తదర్థం అపసర్పత, మీరందరూ కూడా గబగబా తొలగిపోండి, ఏదో ఇక్కడికి వస్తే వచ్చారులే అన్నారు వీళ్ళు. గంధర్వ ప్రహసంత, వాళ్ళకి పకపక నవ్వు వచ్చి, మనుషులు వచ్చి మా రాజుగారు చాలా బలవంతుడు, మీరు తప్పుకోండి అని చెబుతూ ఉంటే ప్రహసంత అన్నాడు. పొట్టలట్టుకుని నవ్వడం ప్రారంభించారట వాళ్ళందరూ కూడా. వీడి సాహసం చూడండి ఎలా కబురు పెట్టాడో అని నవ్వుతూ నవ్వుతూ వాళ్ళతోటి అన్నారట, చూడబ్బాయి మీ రాజుగారికి బుర్ర ఉన్నట్టుగా లేదు అన్నారట వాళ్ళు ముందర. మందబుద్ధి అన్నారు. తెలివి తక్కువ వాళ్ళు ఉన్నాడే మీరు రాజు చూస్తేను. పరుషం వచ, వీళ్ళు ఎలా చెప్పారో తప్పుకోండి అన్నారు వీళ్ళు. అందుకని వాళ్ళ కోపం వచ్చి వాళ్ళు మరింత కఠినంగా చెప్పారట వాళ్ళు.
యో అస్మాన్ ఆజ్ఞాపయత్యవం, వాడేవాడు మమ్మల్ని ఆజ్ఞాపించడానికి, మా మీద ఆజ్ఞ వాడు పంపించాడు అంటే మాకే ఆజ్ఞ పంపించాడంటే వాడికి తెలివితేటలు లేవని అర్థం. యూయం ముమూర్షవశ్య, వాడు చెబితే చెప్పు ఉండొచ్చు, అయ్యా వెళ్ళి చెప్పవలసింది గంధర్వులతోటి అని గనక మీరు చెప్పి మీరు తెలిసుంటే మీరు మూర్షవహ, చావదలుచుకున్న వాళ్ళల్లో మీరు కనిపిస్తున్నారు, లేకపోతే ఈ కబురు పట్టుకుని మీరు వస్తారా ఇక్కడికి అన్నారు వీళ్ళు. మంద ప్రజ్ఞ, మీకు అసలు తెలివితేటలు లేవు, వాడేదో అక్కడ కూర్చుని ఆజ్ఞ ఇవ్వచ్చు, అసలు క్షేత్రంలోకి దిగి పోరాడవలసిన వాళ్ళు మీరు కదా, ఎవటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు, ఎదటి సైన్యం ఎటువంటిదో సైనికులకు తెలుస్తుంది, ఆఫీసర్కి తెలియకపోవచ్చు. మీరు ఎలా తెలుసుకున్నారు, ఎలా బయలుదేరి వచ్చారు? ఆ మాట పుచ్చుకుని గచ్చధ్వం త్వరిత సర్వే, తక్షణం పారిపోయారా, పారిపోండి, లేకపోతే ముందర మీ పని అవుతుంది అన్నారట గంధర్వులు. లేదో ధర్మరాజ నివేశనం, యమధర్మరాజు గారు లోకానికి పంపిస్తాం, సరస్సు దగ్గరికి కాదు కానీ మిమ్మల్ని అన్నాడు. అప్పటికి సంప్రద్రవన్ అన్నాడు. పరిగెత్తమన్నారు కదా, చూడండి ఎలా పరిగెడతాము అని వీళ్ళందరూ ఒకటే పరుగు పుచ్చుకున్నారు దుర్యోధనుడి దగ్గర. సంప్రాద్రవన్ అన్నాడు. ఒకటి రెండేమిటి అంతేలేండి, రెండు ఉపసర్గలు వేస్తేనే గాని ఆయనకి తృప్తి కలగలేదు. సంప్రాద్రవన్, బ్రహ్మాండంగా అతి బ్రహ్మాండంగా పరిగెత్తారనమాట వీళ్ళు. పరిగెత్తుకుని దుర్యోధనుడు మహారాజు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇలా జరిగింది అని అంటే ఇక లాభం లేదు, బయలుదేరంలో ఎవరెవరో మహాయోధులు ఉన్నారో మీరందరూ కూడా లేవలసిందే అని లేవదీసేటప్పటికీ ధృతరాష్ట్రుడు కుమారులు అందరూ బయలుదేరారు. కర్ణుడు, శకుని వీళ్ళు వచ్చారు. ఇక వీడి తెలివి తక్కువతనాల్లో గల పెద్ద తెలివి తక్కువతనం ఇది ఒకటి. వాళ్ళు అంత గట్టిగా చెప్పారు కదా, పోనీ ముందర కొందరిని పంపించి చూద్దామని కూడా అనుకోలే, తనే స్వయంగా బయలుదేరి వచ్చాడు. అయ్యా ఎందుకు వచ్చింది, మీరు గొడవ పెట్టుకోకండి, మా గంధర్వరాజు గారు అంటే ఏమిటో మీకు తెలియదు అని వాళ్ళు మళ్ళీ మంచి మాటలు చెప్పడం ప్రారంభించారు. అనాదృత్యా, ఒరే వీళ్ళకి ఓపిక ఉండదు, ముందర ఏమిటో అనుకున్నారు, మన సైన్యం చూసేటప్పటికి మంచి మాటల్లోకి వచ్చారు వీళ్ళు అనుకున్నారు వీళ్ళు. అనుకుని ఇంకా వీళ్ళు లోపలికి వస్తూ ఉంటే యదా వాచా నతిష్టంతి ధార్తరాష్ట్ర సరాజకాః తతస్తే ఖేచరా సర్వే చిత్రసేనే న్యవేదయన్. ముందర మాటలతోటి జరిపించండి అని ఆజ్ఞ ఉందన్నమాట. అంతదాకా మాటలు దాటి వీళ్ళు ముందరకు ఎప్పుడైతే వస్తున్నారో ఆ గంధర్వ నాయకుడు చిత్రసేనుడు, ఆ చిత్రసేనుడి దగ్గరికి కబురు పెట్టారు వీళ్ళు. ఖేచరులు గనక వీళ్ళు గబగబా ఎగిరి వెళ్ళాడు. ఒక్క నిమిషం వెళ్ళి, అయ్యా ఇలా ఉంది పరిస్థితి ఏమంటారు అని. ఏంటేయండి అన్నాడు చిత్రసేనుడు. వాళ్ళని మాత్రం లోపలికి రానివ్వకండి, మీ ఇష్టం అని ఆజ్ఞ ఇచ్చేశాడు. ఎప్పుడైతే చిత్రసేనుడు, అసలు మిలిటరీ వాళ్ళ చేతులు దురదగా ఉంటాయి, మనుషులు కనిపించిన తర్వాత వేస్తేనే గాని వాళ్ళకి తోచదు. ఆజ్ఞల తర్వాత సంతకం తర్వాత పెట్టించుకుందాంలే అని చెప్పి ముందర వీళ్ళు కానిచ్చేసేసి నిన్న డేట్ వేసి సంతకం పెట్టండి అంటారు. సామాన్యంగా జరిగేది అది. ఎందుకైనా మంచిది అని కొంచెం గట్టి ఆజ్ఞ ఆయన ఇచ్చుంటాడు, అందుకని ముందరే వెళ్ళి చెప్పారు, కానిమ్మన్నారు. ఇక వీళ్ళు రావడం ఏమిటి చూసుకోండి. ఒక్కసారి అతి సంఖ్యలో గణాన్ బహు అన్నాడు కదా, అని అనేక గణములు వచ్చి వీళ్ళు కూర్చున్నారేమో, అందరూ వచ్చి ధృతరాష్ట్రుడు దుర్యోధనుడి సైన్యం మీద పడ్డాడప్పటికీ ప్రాద్రవంస్తే దిశ సర్వే ధార్తరాష్ట్రస్య పశ్యతః. మనం ఏదో ఉన్నవాళ్లలో మెరికల్ని ఏరి తీసుకుని వచ్చామని దుర్యోధనుడు అనుకుంటూ ఉంటే వాడు కళ్ళు అప్పగించి అలా చూస్తూనే ఉన్నారు. తుపాకీ దెబ్బకు కాకులు ఎగిరిపోయినట్టుగా మొత్తం సైన్యం అంతా కకావికలైపోయింది. ఎక్కడికి పారిపోయారో చెప్పడానికి వీలు లేకుండా వీళ్ళు పారిపోవడం ప్రారంభించారు. అందరూ పారిపోతున్నారు, కానీ పాపం సలహా చెప్పిన వాడు కనుక ముందరే పారిపోతే బాగోదు, కాసేపు తప్పనిసరి అయితే అప్పుడు చూద్దామని రాధేయుడు మాత్రం నిలబడ్డట. రాధేయస్తు తదా వీరో నాసీ తత్ర పరాంగుముఖ. ఇతడు మాత్రం పారిపోకుండా పర్వతంలాగా నిలబడి యుద్ధం చేయడం ప్రారంభించాడు. వందలు వేలు కొలిది సంహరిస్తున్నాడు. భూయ ఏవాభ్యవర్తంత శతశోధ సహస్రశ. వాళ్ళు మాత్రం సైన్యాన్ని అక్కడ అట్టే పెట్టుకుని కొంత సైన్యాన్ని ఇక్కడ ఇంకా పెట్టారు, ఇంకా వెనకాల ఉన్నారు వాళ్ళు. వాళ్ళు కొంచెం వందల కొలది వేల కొలది జనాన్ని గాయపరుస్తున్నాడు, ప్రాణాలు తీస్తున్నాడు కర్ణుడు అనేటప్పటికి మొత్తం పంపించండి అన్నారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి పడిపోతున్నారటండి. సైన్యం ఏకంగా వచ్చి పడిపోతూ ఉంటే దుర్యోధనుడు కూడా దిగాడు యుద్ధంలో. దుశ్శాసనుడు, వికర్ణుడు, ఇంకా ఉన్న వాళ్ళందరూ కూడా కర్ణుడికి బాసటగా వచ్చి వాళ్ళు యుద్ధం చేయడం ప్రారంభించారు. చిత్రసేనుడికి బాగా కోపం వచ్చింది. కోపం వచ్చి ఏకైకస్య తదా యోధ ధార్తరాష్ట్రస్య భారత పర్యవార్యంత గంధర్వైర్దశభిర్దశభిః సహ. సరే ఎంతమంది ఉన్నారో ఒక్కొక్కడికి 10 మంది అన్నాడు చిత్రసేనుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఒక్క వీరుడు వీళ్ల వైపున ఎవడైనా నిలబడ్డవాడు ఉంటే వాడి చుట్టూ 10 మంది ఉన్నారు గంధర్వ సైనికులు. వాళ్ళు ఏం చేస్తాడు వీడు? ఈ ఇదిలో ఎవరో నలుగురు ఐదుగురు తప్ప మిగిలిన వాళ్ళు యుద్ధం చేయలేని స్థితిలో పెట్టేశాడు వీళ్ల సైన్యాన్ని అంతటిని. కర్ణో వైకర్తనో రాజన్ తస్థౌ, ఇతడు మాత్రం పర్వతంలాగా నిలబడ్డాడు. దుర్యోధనుడు, శకుని, దుశ్శాసనుడు కూడా వీళ్ళు గట్టిగానే యుద్ధం చేస్తున్నారు. వీడు అందరికంటే కొంచెం ఎక్కువ పొగరుగా ఉన్నట్టున్నాడు, ముందర కర్ణుడు సంగతి చూద్దాం అని కర్ణుడి మీద పట్టించారు వీళ్ళు. పట్టించేటప్పటికీ ఒక్కసారి అనేక గంధర్వులు వచ్చి పడ్డారేమో. ఒకడు జెండా నరికాడు, ఒకడు గుర్రాలను పడగొట్టాడు, ఒకడు సారథిని పడగొట్టాడు. రథము నువ్వు గింజంత నువ్వు గింజంతగా తయారైంది అన్నాడు. ముక్కలు ముక్కలు చేసి పారేస్తారు కర్ణుడు రథాన్ని. ఇలా ముక్కలు కాబోయే ముందర ఒక్కసారి ఇక్కడి నుంచి దూకి కర్ణుడు వికర్ణస్య వికర్ణ రథం ఆస్థాయ, దుర్యోధనుడు తమ్ముడు వికర్ణుడు ఉన్నాడే, అతడి రథం మీదకు పరిగెత్తుకుని వెళ్లి ఎక్కాడు. ఎక్కి రథాన్ అశ్వాన్ మోక్షాయ అచోదయతు అన్నాడు. వెనక్కి తిప్పేరబ్బాయి, ముందరకు కాదు అన్నట్టు రథాన్ని. మోక్షాయ, ఇక్కడి నుంచి ముందర తప్పించుకుని విడుదలై వెళ్ళిపోతే చాలు అన్నారు. రథం తోలుకుని వికర్ణుడు కర్ణుడు కూడా పారిపోయారు. ఇక మిగిలిన వాడు ఎవరున్నాడండి? కర్ణుడు ఎప్పుడైతే పారిపోయాడో అంతకు ముందు పారిపోగా మిగిలిన వీరులున్నారే, సంప్రాద్రవచ్యము సర్వ ధార్తరాష్ట్రస్య పశ్యత. దుర్యోధనుడు చూస్తూ ఉండగానే మొత్తం సైన్యం ఒక్కడు కూడా మిగలకుండా పారిపోయారు. కర్ణుడు పారిపోవడం ఏమిటి? ఇక అంతే. వీళ్ళందరూ పోతూ ఉంటే దుర్యోధనుడు మాత్రము మరి పారిబాటయ్యే, అందరూ వద్దంటే బయలుదేరి వచ్చాడయ్యే. అందుకోసమని దుర్యోధనుడు మాత్రం కళ్ళ బిగితోటి నిలబడే ఉన్నట్ట. కాశ్యపీని గారు యుద్ధం చేస్తూ ఉంటే వచ్చి పడ్డారు వాళ్ళు. అశ్వాం త్రివేణుం తల్పంచ, మళ్లీ గంధర్వులందరూ కూడా అదే విధంగా చుట్టుముట్టారు. దుర్యోధనుని పట్టుకున్నారు, జీవగ్రాహం అన్నారు, ప్రాణాలతోటి బందీగా పట్టుకున్నారు. దుశ్శాసనుడిని పట్టుకున్నారు, మిగిలిన వివింశతిని పట్టుకున్నారు, దుర్యోధనుడు తమ్ముళ్ళని పట్టుకున్నారు. మన వాళ్ళు యుద్ధం చేస్తారట, సరస్తీరంలో విహరిస్తామట మనం అని బనారస్ చీరలు కట్టుకుని వచ్చారు వీళ్ళందరూ కూడా. దుర్యోధనుడు భార్యలు, కౌరవుల భార్యలు, ఊళ్ళో వాళ్ళ భార్యలు, వీళ్ళందరూ సహస్రశ చెరువుగట్టు నుంచి చూస్తున్నారు. పట్టుకుంటారా వీళ్ళందరినీ అన్నారు. వాళ్ళందరినీ కూడా ముందర బంధించారు ఈ వచ్చినటువంటి గంధర్వులందరూ. దుర్యోధనుడు మరదళ్ళు భార్యలు, దుర్యోధనుడు దొరికిన తమ్ముళ్ళు, ఊళ్ళో వాళ్ళు, వీళ్ళని అందరినీ కూడా రథాల మీద వేసి వీళ్ళని పెడరెక్కలు విరిచి కట్టి తోలుకుపోతున్నారు. వీళ్ళందరూ కలిసి తోలుకుపోతున్నారు. పూర్వే ప్రభగ్నా సహితా పాండవానభ్యయుస్తదా. రెండోసారి పారిపోయిన వాడికి ఇక వెనక చూపు లేదు. ముందర పారిపోయిన వాళ్లే ఇంకా కొంచెం ఆ చెట్టు మీద ఆ గుట్ట వెనకాల నుంచుని చూస్తున్నారన్నమాట. వాళ్ళు కొంతమంది మంత్రులు వాళ్ళు కలిసి పాండవుల దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళారు. వాళ్ళకి కొంచెం ఉపాయం తోచింది, మంత్రులు కూడా వాళ్ళల్లో ఉన్నారు కనుక. వెళ్ళేటప్పటికి ధర్మరాజు గారు దర్భాసనం మీద కూర్చుని ఉన్నాడు. ఇంకా యాగం పూర్తవలేదు, మిగిలిన వాళ్ళు అందరూ ఉన్నారు. ఒక్కసారి వెళ్ళి శరణం పాండవాన్ జగ్ముహు హ్రియమాణే మహీపతే, రాజుగారిని లాక్కు తీసుకుపోతూ ఉంటే వీళ్ళందరూ ధర్మరాజు గారి దగ్గరికి వెళ్లి సాష్టాంగపడ్డారు. అయ్యా గంధర్వై హ్రియతే రాజా, రాజుగారిని గంధర్వులు తీసుకుపోతున్నారండి, తాము అనుధావత, కొంచెం పరిగెత్తుకు వెళ్ళండి, మీరు తరవండి, వెళ్ళి వాళ్ళని పట్టుకోండి. దుశ్శాసనుడు వెళ్ళిపోతున్నాడు, దుర్విషహుడు వెళ్ళిపోతున్నాడు, దుర్ముఖుడు, దుర్జయుడు, అది అలా అట్టే పెట్టండి, కట్టి తీసుకుపోతున్నారు. రాజదారాశ్చ సర్వశః, మచ్చుకైనా ఒక్కావిడనైనా హస్తినాపురంలో అట్టే పెట్టాడు కాదు, భార్యలను అందరినీ తీసుకొచ్చాడు ఇక్కడికి. రాజదారాశ్చ సర్వశః, రాజుగారి భార్యలను అందరినీ కూడా వాళ్ళు తీసుకుపోతున్నారు అని వాళ్ళు అన్నారో లేదో, ఊరికే అనడం కాదుట, క్రోశంత ఏడుస్తూ ధర్మరాజు గారితో చెప్పుకున్నారు. ఎందుకు వచ్చారండి వీళ్ళు? ఏడిపిద్దామని వచ్చారు, ఏడుస్తున్నారు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.